నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
నమస్తే అండి. నేను doctor Vani, senior medical officer, government ayurvedic hospital బనగానపల్లిలో work చేస్తూ ఉన్నాను. మా హాస్పిటల్లో అన్ని దీర్ఘకాలిక వ్యాధులకి, స్కిన్ డిసీజెస్కి, రెస్పిరేటరీ డిజార్డర్స్ అంటే దగ్గు, జలుబు ఇట్లాంటి వాటన్నిటికీ మంచి మెడిసిన్ ఉన్నాయి. పక్షవాతం వాళ్ళకి ప్రత్యేకంగా ఉన్నాయి. నేను ముఖ్యంగా లేడీ డాక్టర్ని అవడం వలన మే ఆడవాళ్ళకి సంబంధించిన వ్యాధులకి ఇక్కడ, అంటే ఇన్ఫర్టిలిటీ లైక్ పిల్లలు లేకపోవటం కానీ, లేదా కడుపులో గడ్డలు డియూబీ కానీ పీసీఓస్ ఉన్న వాళ్ళ వాళ్ళకి ఇక్కడ మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యనే మాకు కమిషనరేట్ నుంచి, హెడ్ ఆఫీస్ కమిషనరేట్ విజయవాడ నుంచి బోల్డ్ మెడిసిన్స్, ప్లెంటీ ఆఫ్ మెడిసిన్స్ వచ్చాయి. కాబట్టి ఆ ప్రజలకి అందుబాటులో ఉంటుంది. రోజు ఈ హాస్పిటల్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగింటి వరకు ఉంటుంది. మధ్యలో లంచ్ బ్రేక్ ఒకటి ఉంటుంది. ఒక ఆదివారాలు మాత్రమే సెలవు ఉంటుంది. మిగిలిన అన్ని రోజులు కూడా పనిచేస్తుంది. నొప్పులకు మంచి డిసీజెస్, మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దానికి సంబంధించి పైపూతకి మా ఆయిల్స్ ఉన్నాయి. అవి అప్లై చేసుకుంటే చాలా మంచి రిలీఫ్ వస్తుంది. అదే కాకుండా ఇక్కడ చాలా ఇది తోట అవటం వలన మా హాస్పిటల్లోనే మెడిసినల్ ప్లాంట్స్ బోల్డ్ ఉన్నాయి. అవసరమైన వాళ్లకు అవి మేము ఇస్తూ ఉంటాము. సో నేను ఈ బనగానపల్లి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా మా యొక్క ఈ సేవలను వినియోగించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.